Oh my God, recent news వింటే ఎవరికైనా దిమ్మ తిరిగిపోతుంది. ఈ మధ్య ఎక్కడ చూసినా కుట్రలు, హత్యలు పెరిగిపోయాయి. పోయిన నెలలో బంగ్లాదేశ్లో ఒక న్యూస్ వచ్చింది గుర్తుందా? అక్కడ ఢాకాలో ఓ పెద్ద హోటల్లో ఒక అమెరికన్ సిటిజన్ చనిపోయాడట. సరే, అతను ఎవరో కామన్ టూరిస్ట్ అనుకున్నారు. కానీ ఆరా తీస్తే అతని పేరు టెర్రెన్స్ జాక్సన్ అని తెలిసింది. ఈ స్టోరీ ఎక్కడితో ఆగలేదు. కాసేపటికే అసలు బాంబు పేలింది. ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు అమెరికన్ సీక్రెట్ ఏజెన్సీ సిఐఏ మనిషి. అంతేకాదు, అతనేదో చిన్న చితక ఏజెంట్ కాదు, యుఎస్ ఫస్ట్ స్పెషల్ ఫోర్సెస్ కమాండ్లో పెద్ద ఆఫీసర్, అంటే కమాండ్ ఇన్స్పెక్టర్ జనరల్. ప్రపంచవ్యాప్తంగా సీక్రెట్ ఆపరేషన్లు, అసాధారణ యుద్ధాలు, గూఢచర్య పనులు చేసే టీంలో ఇతను ఒక పెద్ద తలకాయ అన్నమాట. ఇతగాడు ఏకంగా ఇరవై ఏళ్లకు పైగా యుఎస్ ఆర్మీలో పనిచేశాడు. స్పెషల్ మిసైల్స్, చాలా కాంప్లెక్స్ ఆపరేషన్లు, సీక్రెట్ మిషన్లు, దేశ భద్రత, యుద్ధ వ్యూహాలు ఇలాంటి వాటిలో ఇతను టాప్ ఎక్స్పర్ట్. ఈ సీన్ కట్ చేస్తే కొద్ది రోజులకే సోషల్ మీడియాలో ఇంకో న్యూస్ వైరల్ అయింది. అదేంటంటే Pakistan secret agency I S I officer కూడా అదే ఢాకాలోని షెరాటన్ హోటల్లో చచ్చిపడి ఉన్నాడట. ఏంటిది, ఒకే హోటల్, ఒకడు ఎస్ఐఏ, ఇంకొకడు ఐఎస్ఐ. అమెరికా, పాకిస్తాన్ వీళ్ళిద్దరిది జాయింట్ బిజినెస్సా, లేక ఈ రెండు దేశాల వాళ్ళు కుమ్మక్కయ్యారా, లేక ఇద్దరికీ మధ్య దోస్తి కుదరక ఒకరినొకరు లేపేసుకున్నారా? అసలు ఒకే చోట ఏం చేస్తున్నారు? ఇది చిన్న విషయం కాదు. కానీ ఆ తర్వాత వచ్చిన వార్త ఆసియాతో పాటు ఇండియా సహా ప్రపంచ లీడర్లందరి మైండ్ బ్లాక్ చేసింది. అసలు విషయం ఏమిటంటే, ఈ చనిపోయిన సిఐఏ ఏజెంట్ జాక్సన్కి ఒక పెద్ద టాస్క్ అప్పగించారంట. అదే చైనాలో మన భారత ప్రధాని నరేంద్ర మోడీని హత్య చేయడం. ఇది విని మీరు కూడా షాక్ అయ్యారు కదా. ఇదేదో ఫేక్ న్యూస్ కాదు. చాలామంది ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్, సోషల్ మీడియా పండితులు ఇదే అనుకుంటున్నారు. అంటే మోడీ గారి హత్య కుట్ర వెనుక సిఐఏ హస్తం ఉందని మన రా రష్యన్ సీక్రెట్ ఏజెన్సీలు బహుశా పసిగట్టి ఉండొచ్చు. ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ మొదలైంది. ఆ చనిపోయిన జాక్సన్ మోడీ గారిని చంపడానికి వచ్చాడా, లేక కాపాడడానికి వచ్చాడా? బంగ్లాదేశ్లో జరిగిన ఈ రెండు చావులకు చైనాలో జరగాల్సిన మీటింగ్కు ఏమైనా లింక్ ఉందా అని అనలిస్టులు తలలు పట్టుకుంటున్నారు. మన దేశ లీడర్షిప్ను టార్గెట్ చేస్తూ ఏదో పెద్ద అసాధారణ సెక్యూరిటీ కమ్యూనికేషన్ జరిగిందని, దానికి ఎవరో లింక్ అయి ఉన్నారని గట్టిగా అనుమానిస్తున్నారు. రీసెంట్గా మన ప్రధాని చైనా టూర్కి వెళ్ళినప్పుడు ఆయన్ను లేపేయడానికి పెద్ద స్కెచ్ పడిందని, ఇది సిఐఏ ప్లాన్ చేసి ఫెయిల్ అయిన ఆపరేషన్ అని సమాచారం. మన ప్రధాని చైనా టూర్లో ఆయనపై జరిగిన ఈ అటాక్ ప్లాన్ ఇప్పుడు మీడియాలో, ఇంటర్నేషనల్ అనలిస్టుల మధ్య, సోషల్ మీడియాలో పెద్ద హాట్ టాపిక్ అయింది. ఈ మొత్తం కథపై ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఇది నిజమా అబద్ధమా? ఎందుకంటే ఒక పెద్ద గ్రూప్ ఏమో ఇదంతా ఉత్త ఫేక్ న్యూస్, కావాలని పుట్టించారు అని కొట్టిపారేస్తుంది. మరోవైపు చాలామంది నిప్పు లేనిదే పొగరాదు కదా అన్నట్టు ఇందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుందని నమ్ముతున్నారు.
కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, ఇప్పటి రోజుల్లో ఇదంతా సాధ్యమేనా? ఈ ఆగస్టు సెప్టెంబర్లోనే కదా మోడీ గారు చైనాకు హిస్టారికల్ టూర్ వేశారు. ఏకంగా ఏడేళ్ల గ్యాప్ తర్వాత ఆయన చైనా వెళ్ళారు. ఈ టూర్లో మోడీ గారు చైనా లీడర్లతో చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా బార్డర్ టెర్రరిజం, రెండు దేశాల సంబంధాలు, ఆర్థిక సహకారం గురించి చర్చించారు. అదే రోజు మోడీ గారు ఎస్సీఓ సమ్మిట్ కోసం షాంఘై వెళ్ళారట. అక్కడ ఆయన రష్యా ప్రెసిడెంట్ వ్లాడిమిర్ పుతిన్తో కలిసి ఒక నలభై ఐదు నిమిషాల పాటు సీక్రెట్గా మీట్ అయ్యారని కూడా తెలిసింది. ఎక్కడో తెలుసా? మీటింగ్ హాల్లో కాదు, పుతిన్ సొంత కారులో. ఈ మీటింగ్ను బట్టే కొత్త వార్తలు పుట్టుకొచ్చాయి. అదేంటంటే, మన ప్రధాని మీద ప్రాణాంతక దాడి జరగబోతుందని రష్యన్ సీక్రెట్ ఏజెన్సీలకు ముందే పక్కా సమాచారం అందిందట. వాళ్ళు వెంటనే పుతిన్ను అలర్ట్ చేశారు. పుతిన్ స్వయంగా మోడీ గారిని పక్కకు తీసుకెళ్లి, బాస్, సీన్ సీరియస్, మీ మీద పెద్ద స్కెచ్ పడింది, నాతో రండి అని చెప్పి తన సొంత ఆర్మల్డ్ లిమోసిన్ కారులోకి తీసుకువెళ్లారట. అక్కడ ఇద్దరు నలభై ఐదు నిమిషాల పాటు మాట్లాడుకున్నారు. బహుశా ఈ కుట్ర గురించే పుతిన్ మోడీ గారిని హెచ్చరించి ఉంటారని అంటున్నారు. ఈ వాదనకు బలం చేకూర్చేలా ఇంకొక విషయం చెప్తున్నారు. ఆ టూర్ నుండి తిరిగొచ్చాక ఒక ప్రోగ్రాంలో మోడీ గారే స్వయంగా సరదాగా ఒక కామెంట్ చేశారట. ఏంటి మీరందరూ చప్పట్లు కొడుతున్నారు, నేను చైనా వెళ్ళాననా లేక చైనా నుండి సేఫ్గా తిరిగి వచ్చాననా అని అన్నారు. ఇప్పుడు చాలామంది దీన్ని ఏదో సిగ్నల్గా చూస్తున్నారు, అంటే ఏదో జరగాల్సింది కానీ తప్పింది అన్నట్టుగా. ఈ సీక్రెట్ ఏజెన్సీల రిపోర్ట్ల ప్రకారం ఇంకో థీరీ కూడా ఉంది, మన ప్రధానిపై అటాక్ జరగొచ్చని. చైనా స్టేట్ సెక్యూరిటీ మినిస్ట్రీనే మన ఇండియన్ రష్యన్ ఏజెన్సీలకు సమాచారం ఇచ్చిందట. ఆ తర్వాతే ఈ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ మొత్తం యాక్టివేట్ అయింది. రష్యా కూడా డైరెక్ట్గా రంగంలోకి దిగింది. చైనా ఎందుకు మనకు హెల్ప్ చేస్తుంది? వాళ్లకు మన మీద అంత ప్రేమ ఉందా? దీని గురించి డీటెయిల్డ్గా చెప్పుకుందాం. అంతకంటే ముందు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మోడీ గారంటే ఇష్టమైతే లాంగ్ లివ్ మోడీజీ అని రాయండి. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం లాంటిది ఇది. అసలు సిఐఏ ప్లాన్ ఏంటంటే ఇది ఒక ఫాల్స్ ఫ్లాగ్ ఆపరేషన్ అని అంటున్నారు. అంటే మోడీ గారిని చైనా గడ్డపై చంపి ఆ నింద మొత్తం చైనా మీదకే నెట్టేయడం. దొంగే దొంగ అని అరిచినట్టు అమెరికాయే ఈ పని చేసి చైనాను ఇరికించాలని చూసింది. ఒకవేళ నిజంగానే చైనాలో మన ప్రధానికి ఏమైనా జరిగి ఉంటే అది గ్లోబల్ స్టేజ్లో చైనాకు ఎంత పెద్ద డిప్లొమాటిక్ డిజాస్టర్. ఇండియా చైనా మధ్య యుద్ధం కూడా రావచ్చు. చైనా ఈ రిస్క్ తీసుకోలేదు. అందుకే వాళ్ళకే ఈ కుట్ర గురించి తెలిసి మాకొద్దు బాబోయ్ ఈ తలనొప్పి అని వాళ్ళే ఈ ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఆపరేషన్ను చెడగొట్టారని అంటున్నారు. అందుకే ఇప్పుడు చైనా గవర్నమెంట్ మీడియా ఈ విషయంపై ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా సైలెంట్గా ఉంది. ఇప్పుడు ఒక దేశ ప్రధాని భద్రత విషయానికి వస్తే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన దేశంలో ఇప్పటికే ఇద్దరు ప్రధానులను ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇలాంటి దాడుల్లోనే కోల్పోయాం. తాష్కెంట్లో లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణం ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీనే.
చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం లేదు. అందుకే మోడీ గారి భద్రత విషయంలో అంత పకడ్బందీగా ఉంటారు. అయినా మోడీ గారిపై హత్యాయత్నం జరగడం ఇది మొదటిసారేం కాదు. రెండు వేల నాలుగులో మోడీ గారు గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ఇష్రత్ జహాన్ గ్యాంగ్ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. వాళ్ళు లష్కరే తోయిబా టెర్రరిస్టులని, మోడీ గారిని చంపడానికే వచ్చారని ఆరోపణలు వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో అహ్మదాబాద్ వరుస బాంబు పేలుళ్లలో, అంటే ఇరవై ఒకటి బ్లాస్టులలో కూడా మోడీ గారే మెయిన్ టార్గెట్. కానీ ఆయన సేఫ్. ఈ కేసులో ఏకంగా ముప్పై ఎనిమిది మందికి ఉరిశిక్ష పడింది. రెండు వేల పదమూడులో మోడీ గారు పీఎం అభ్యర్థిగా పాట్నా ర్యాలీ చేస్తుండగా ఆ గాంధీ మైదానంలోనే బాంబులు పేలాయి. రెండు వేల పద్దెనిమిదిలో భీమా కోరేగావ్ గొడవల టైంలో మావోయిస్టుల సంస్థలు మోడీ గారిని టార్గెట్ చేయడానికి పెద్ద కుట్ర పన్నుతున్నాయని పోలీసులు లెటర్లు కూడా బయటపెట్టారు. ఇక రెండు వేల ఇరవై రెండు పంజాబ్ సంఘటన మర్చిపోలేం. ఏకంగా ప్రధాని కాన్వాయ్ను ఒక ఫ్లైఓవర్ మీద ఎనిమిది నిమిషాల పాటు ఆపేశారు. ఇది మామూలు విషయం కాదు. అప్పుడు మోడీ గారు వెళ్తూ వెళ్తూ మీ ముఖ్యమంత్రికి thanks చెప్పండి, నేను ఇక్కడి నుండి ప్రాణాలతో తిరిగి వెళ్తున్నానని అన్నారు. ఆ మాటలో ఎంత సీరియస్నెస్ ఉందో అర్థం చేసుకోవచ్చు. సరే, ఇవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు ఏకంగా సిఐఏ ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది? వాళ్ళ చరిత్ర అలాంటిది. సిఐఏ అంటేనే రెజీమ్ చేంజ్ ఆపరేషన్లకు పెట్టింది పేరు. తమకు నచ్చని, తమ మాట వినని ప్రభుత్వాలను కూల్చేయడం వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య. పంతొమ్మిది వందల యాభై మూడులో ఇరాన్లో ఆయిల్ ఇండస్ట్రీని జాతీయం చేశాడని ప్రధాని మొస్సాదేక్ను గద్దెదించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో గ్వాటమాలాలో యునైటెడ్ ఫ్రూట్ కంపెనీ కోసం అక్కడి ప్రభుత్వాన్నే కూల్చేశారు. Chile, Congo, Cuba, Afghanistan, Ukraine list చాలా పెద్దది. మరి ఇప్పుడు మోడీ గారి మీద ఎందుకు? ఎందుకంటే ఇండియా ఇప్పుడు అమెరికా మాట వినట్లేదు. మొదటిది రష్యన్ ఆయిల్. యుక్రెయిన్ యుద్ధం తర్వాత అమెరికా ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా ఇండియా రష్యా నుండి చౌకగా ఆయిల్ కొనడం ఆపలేదు. మీరు చెప్తే మేము వినాలా అనే యాటిట్యూడ్ అమెరికాకు నచ్చట్లేదు. రెండవది Atmanirbhar Bharat. India make in India, Atmanirbhar Bharat అంటూ సొంతగా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారుతుంది. డిఫెన్స్ వస్తువులు కూడా సొంతగా తయారు చేసుకుంటుంది. అమెరికాకు ఇది అస్సలు ఇష్టం లేదు. వాళ్ళు ఇప్పటికే చైనా లాంటి ఒక మాస్టర్ను తయారు చేశామని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఇండియా కూడా ఇంకొక చైనాలా తయారవ్వడం వాళ్లకు ఇష్టం లేదు. మనం ఎప్పటికీ వాళ్ళ దగ్గర ఆయుధాలు, వస్తువులు కొంటూనే ఉండాలి. మూడవది, మోడీ గారు ప్రపంచంలో ఒక థర్డ్ పోల్ క్రియేట్ చేస్తున్నారు. ఆయన అమెరికా క్యాంపులో లేరు, అలా అని చైనా, రష్యా క్యాంపులోనూ లేరు.
Global South అంటూ కొత్త కూటమికి లీడర్గా ఎదుగుతున్నారు. ఇది అమెరికా న్యూ వరల్డ్ ఆర్డర్ ప్లాన్ను దెబ్బతీస్తుంది. కానీ ఒక్క నిమిషం ఆగండి, ఇదంతా కాయిన్కి ఒకవైపే, మరోవైపు చూద్దాం. ఇండియాని టార్గెట్ చేయడం అంత ఈజీనా? ఇండియా ఏమైనా ఇరాన్ అనుకుంటున్నారా? మన సీక్రెట్ ఏజెన్సీ రా ఏమీ తక్కువ కాదు. ముఖ్యంగా సౌత్ ఏషియాలో బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనాలో మన నెట్వర్క్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అంతేకాదు, అసలు సీక్రెట్ ఆపరేషన్లు ఇంత ఈజీగా సోషల్ మీడియాలోకి లీక్ అవుతాయా? అది సిఐఏ, ఐఎస్ఐ, రా, ఎంఎస్ఎస్ లాంటి నాలుగు పెద్ద ఏజెన్సీలు ఇన్వాల్వ్ అయినప్పుడు ఇది అసలు కథ ఇది కాదు అని అనిపిస్తుంది. మరి ఈ వార్త ఎందుకు లీక్ అయింది? దీనివల్ల ఎవరికి లాభం? ఒకవేళ ఇది రష్యా లీక్ చేసిందేమో. చూసావా ఇండియా, అమెరికా నిన్ను చంపాలని చూస్తుంది, మేమే నిన్ను కాపాడాం, ఇక నుండైనా మాతోనే ఉండు అని ఇండియాను అమెరికాకు దూరం చేయడానికి వాళ్ళు ఆడిన గేమ్ కావచ్చు. కానీ ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో పైన పటారం లోన లొటారం అన్నట్టే ఉంటుంది. ఏ దేశానికి శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. అందరూ వాళ్ళ సొంత లాభం కోసమే చూస్తారు. ఈ మొత్తం కథలో బంగ్లాదేశ్ ఎందుకు సెంటర్ పాయింట్ అయింది? ఎందుకంటే ఢాకా ఇప్పుడు కొత్త స్పై అడ్డాగా మారింది. ఒకవైపు బంగ్లాదేశ్ మనకు పక్క దేశం, అక్కడి ప్రభుత్వం షేక్ హసీనా మనకు ఫుల్ ఫ్రెండ్లీ. మరోవైపు చైనా అక్కడ బిలియన్ల డాలర్లు ఇన్వెస్ట్ చేసింది, వాళ్ళ ఏజెంట్లు అక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇంకోవైపు పాకిస్తాన్ ఐఎస్ఐ నెట్వర్క్ పాత తూర్పు పాకిస్తాన్ లింకులు అక్కడ ఇంకా బలంగానే ఉంది. అందుకే సిఐఏ, ఐఎస్ఐ, ఎంఎస్ఎస్, రా అందరూ వాళ్ళ ఆటలను ఆడడానికి బంగ్లాదేశ్ను ఒక గ్రౌండ్గా వాడుకుంటున్నారు. అందుకే ఆ ఇద్దరు ఏజెంట్లు అక్కడే చనిపోయి ఉండొచ్చు. మొత్తంగా చూస్తే ఇవి ప్రపంచానికి చాలా కష్టమైన రోజులు. ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యం అంచున నిలబడి ఉంది. ప్రతి దేశం తనది తాను చూసుకోవాలి అని చూస్తుంది. సముద్ర మథనం చేసినప్పుడు అమృతం కంటే ముందు విషం హలాహలం వచ్చినట్టే ఇప్పుడు ఈ గ్లోబల్ గొడవల నుండి ముందు ఇలాంటి కుట్రలు, విషమే బయటకు వస్తుంది. ఇంటర్నెట్లో మాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఈ వీడియో చేశాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. జై హింద్, జై Modi. Please like and share and also thanks for watching.